Hi friends, welcome to my channel M Food. ఈరోజు మనం వీడియోలో Shankarpali recipe ఎలా చేయాలనేది తెలుసుకుందామండి. ఈ విధంగా లేయర్ లేయర్గా చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోండి. అందులోకి నేను ఒక చిన్న కప్ నిండా పాలైతే వేసుకుంటున్నాను. తర్వాత అదే కప్తో కప్ నిండా షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ షుగర్ అంతా మిక్స్ చేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు బాయిల్ చేసుకోండి ఈ పాలన్నీ. ఈ పాలు ఈ విధంగా పొంగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. దీన్ని అయితే పక్కకు తీసి పెట్టుకుందాం. స్టవ్ మీద మరొక గిన్నె పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని వేడి చేసుకొని పక్కకు తీసి పెట్టుకోండి ఈ గిన్నెను కూడా. నెయ్యి అంతా పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకోండి. అందులోకి 2 కప్పులు గోధుమ పిండి అయితే వేసుకోండి. ఇది వేసుకున్న తర్వాత మనం ముందుగా వేడి చేసి పెట్టుకున్న నెయ్యి ఉంది కదా, దాన్ని కూడా ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. నెయ్యి వేసుకున్నాక స్పూన్తో అయితే ఒకసారి మిక్స్ అయ్యేలాగా అంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. నెయ్యి వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ వేసుకొని హ్యాండ్తో బాగా మిక్స్ అయ్యేలాగా అంతా బాగా మిక్స్ చేసుకోండి. పిండి అంతా ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి పిండి ముద్దలాగా ఫామ్ అవ్వాలండి. అప్పుడు నెయ్యి అనేది కరెక్ట్గా సరిపోయిందని అర్థం. ఈ విధంగా అవ్వలేదంటే నెయ్యి ఇంకొద్దిగా వేడి చేసుకొని పిండిలో వేసి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని అయితే మిక్స్ చేసుకోవాలండి. మనకి పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉండాలండి. సాఫ్ట్గా ఉండేటట్టుగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. మొత్తం ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకోండి పాలనేవి. ఇప్పుడు మనకి సాఫ్ట్గా ముద్దలాగా అయితే పిండి అయితే రెడీ అయిపోయింది. దీన్ని నానబెట్టాల్సిన అవసరం లేదండి, వెంటనే మనం చేసుకోవాలండి ఈ Shankarpali రెసిపీని అయితే. ఇందులోని పిండిలో హాఫ్ భాగం అయితే తీసుకుంటున్నానండి. హాఫ్ తీసుకొని రౌండ్గా చేసుకొని చపాతీ కర్రతో ఒత్తుకుంటున్నానండి. ఇప్పుడు మరీ సన్నగా కాకుండా కాస్త మందంగా ఉండేటట్టుగా ఒత్తుకోండి.
ఇంత మందంగా ఉండాలండి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక నైఫ్ తీసుకోండి. నైఫ్ తీసుకొని ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకొని సపరేట్ చేసుకోండి. ఈ ఎడ్జెస్ కట్ చేసుకున్నవన్నీ మళ్ళీ Shankarpali చేసుకోవడానికి యూజ్ చేసుకోండి. వీటిని తీసేసి మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి. కావాలంటే ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకోవచ్చు, లేదంటే బాక్స్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చండి. నేను ఈ విధంగా బాక్స్ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంత మందంగా ఉండేట్టుగా చూసుకోండి. ఇప్పుడైతే వీటిని ప్లేట్లోకి అయితే తీసుకుందాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని నూనె అయితే వేడి చేసుకోండి. నూనె కాస్త కాగిన తర్వాత వీటిని అయితే ఒక్కొక్కటిగా నేను ఆయిల్లోకి అయితే వేసుకుంటున్నానండి. గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని అయితే ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా కలర్ మారిపోతాయి, సరిగ్గా ఉడకవండి. అందువల్ల వీటిని కలర్ మారేంత వరకు వీటిని వేగనివ్వాలండి. ఇలా మిక్స్ చేసుకుంటూ వీటిని అయితే వేగనివ్వండి. ఆయిల్లో ఉన్నప్పుడు ఇవి సాఫ్ట్గా ఉంటాయండి. చల్లారిన తర్వాత చాలా క్రిస్పీగా ఉంటాయి. కలర్ మారేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడైతే వీటిని తీసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. ఇప్పుడైతే వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా చేసి పెట్టుకున్నానండి. వాటిని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇవి కూడా కలర్ మారిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Shankarpali recipe అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా మనమైతే ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా లేయర్ లేయర్గా చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా క్రిస్పీగా ఉంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎం ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.